బీసీ వెల్ఫేర్ ఆఫీసరు వెంకటలక్ష్మి గారి అవినీతి పైన విచారణ జరిపించాలని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు పిల్లల నోటికాడి కూడును కబలిస్తూ ఆమె వార్డెన్లనంతా భయపడించుకుంటూ అవినీతి ఆరోపణలు కొనసాగిస్తూ ఉంది. ఐదు డిపార్ట్మెంట్లకు ఆమె ఈరోజు ఇన్ఛార్జ్గా ఉంటూ అందరినీ కూడా బెదిరిస్తూ ఒక్కొక్క పిల్ల మీద యాభై రూపాయల మాదిరిగా ఆ హాస్టల్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు వార్డెన్లు డబ్బులు ఇచ్చే విధంగా ఈమె వసూలు చేస్తుందని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక దృష్టికి సాక్ష్యాలతో సహా రావడం జరిగింది. వెంకటలక్ష్మి గారి అవినీతి ఆరోపణలపైన తక్షణమే జిల్లా కలెక్టర్ గారు స్పందించి విచారణ చేపట్టాలి. ఆమెను విధుల నుంచి తొలగించి ఎంక్వైరీ చేస్తే వాస్తవాలు బయటకు వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పిల్లలు హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలు వాళ్ళకు ఫుడ్ కొట్టేసి వాళ్ళ కడుపులు కొట్టేసి ఈరోజు వార్డెన్లు ఆమెకు లంచాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎవరైతే లంచాలు ఇవ్వరో వాళ్ళ మీద దాడులు చేయించి వాళ్ళను సస్పెండ్ చేసుకుంటా వార్డెన్లను ఈరోజు ఆమె అవినీతి ఆరోపణలు చాలా వినిపిస్తూ ఉన్నాయి. తక్షణమే ఈమెను విధుల నుంచి తొలగించి ఆమె అవినీతి పైన విచారణ చేపడితే వాస్తవాలు బయటకు వస్తాయి. కాబట్టి ఈ సందర్భంగా మేము ఆమె అవినీతి పైన విచారణ జరిపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జిల్లా కలెక్టర్ గారు తక్షణమే ఆమెను విధుల నుంచి తొలగించి ఎంక్వైరీ వేస్తే వాస్తవాలు బయటకు వస్తాయి. అలా లేని పక్షంలో ఆమె అవినీతి ఆరోపణలపైనే మేము ఒక కార్యాచరణను రూపొందించి పోరాటానికి సిద్ధమవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు పట్నం రాజేశ్వరి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షురాలు.